Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో అనమాట. ఇది వచ్చేసి అడ్రస్ Vijayawadaలో మనకి బాపు మ్యూజియం ఉంది కదండి, దాంట్లో పెట్టారనమాట. ఇది నవంబర్ టెన్త్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వరకు ఉంటుంది. ఎంట్రీ ఫీజు అయితే ఏమి ఉండదండి, ఫ్రీ ఎంట్రీ అనమాట. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ టెన్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటాయి. లోపల చేతే చేనేత కాబట్టి బాగుంటుంది. ఇది ఆప్కో వాళ్ళది కూడా పక్కన పెట్టారనమాట. అది ఎగ్జిబిషన్ కాదు, ఎప్పుడూ ఉంటుంది అదైతే ఆప్కో వాళ్ళది. Saris, cotton dresses, cotton saris, పట్టు శారీస్ అన్నీ ఉంటాయి దాంట్లో. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి అది కూడా. సో ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోతానే మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే మనకి గడియారాలు, కిచెన్ సంబంధించిన అన్నీ కూడా వుడెన్ అనమాట. ఇవన్నీ కూడా నా వుడెన్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. కిచెన్కి సంబంధించినవి కానీ, ఫ్లవర్ వాజెస్ కానీ, ట్రేస్ కానీ, ఇట్లా వాచెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని ఇట్లా చెక్క బొమ్మలు వచ్చేసి అలా అన్ని చైర్స్, టేబుల్స్ మొత్తం వుడెన్ ఉన్నాయి. కానీ చాలా బాగున్నాయి. జ్యువెలరీ బాక్సెస్ ఉన్నాయి. మొత్తం అలమారలు కూడా అన్నమాట. మనకు వుడెన్కి సంబంధించిన అలమారలు ఉన్నాయి. ఓన్లీ వాజెస్ ఉన్నాయి. అట్లా మొత్తం వుడెన్వన్నీ కూడా ఒక సైడ్ అన్ని పెట్టేశారనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి మ్యాట్స్ అన్నమాట. కార్పెట్స్, మ్యాట్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. కలర్స్ అవి డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదండి ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. నేను ఇంకా చాలా తీయలేదన్నమాట, లెంత్ అయిపోతుంది అనేసి. ఒకదాని మీద ఒకటి వేసి పెట్టారనమాట. సో అందుకని నేను పైన ఉన్న మాత్రమే తీసాను. మీరు కనుక విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే. ఇంక ఇటు సైడ్ వచ్చేస్తే ఇంక సైడ్ అంతా కూడా ఫుడ్ ఐటమ్స్ పెట్టేశారనమాట. అంటే స్నాక్స్ ఉంటాయి కదా, మురుకులని, లడ్డూలని ఆ టైప్ పెట్టారు. ఇవి చూసారండి, చిన్నగా కవర్లు వస్తాయి. వాటర్ వేసి పెడితే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇట్లా లావుగా ఉబ్బిపోతాయి అనమాట. కలర్స్ కలర్స్ ఉన్నాయి. సో ఇంక ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అని, చేతికి వేసుకునే బ్యాండ్స్ అని, ఇట్లా షోకేస్ పీసెస్ అని, హ్యాంగ్ చేసుకునే బర్డ్స్ ఇవి అలా అవన్నీ కూడా అదొక స్టాల్ అదొక స్టాల్ పెట్టారనమాట. సో ఇంక ఇక్కడ వస్తే మొత్తం జెంట్స్ కాటన్ షర్ట్స్ రెడీమేడ్ అనమాట. కాటన్ షర్ట్స్, ప్యాంట్స్ ఇవన్నీ పెట్టారు. సో ఇంకా ఇతర పక్కనన్నీ కూడా టాప్స్, నైటీస్, డ్రెస్సెస్, శారీస్. కానీ డ్రెస్సులు, శారీస్ మాత్రం చాలా నచ్చినాయి నాకైతే. అంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. టూ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో అట్లా స్టాల్స్ కొన్ని కొన్ని పెట్టారనమాట. బ్యాంగిల్స్ ఇవి బ్యాంగిల్స్ కూడా ఈసారి ఎందుకని పోయినసారి నేను పెట్టిన దానికన్నా ఈసారి కొంచెం బ్యాంగిల్స్ మంచిగా అనిపించాయి అనమాట. అంటే కొంచెం కొత్త వెరైటీ పెట్టారు. సో నేనైతే వాని పేరు తీసుకున్నాను, నచ్చాయని బాగా. సో డ్రెస్సెస్ కూడా ఒక త్రీ ఫోర్ స్టాల్స్ పెట్టారనమాట. చూసారు కదా, ఈ బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చాయి, నేను తీసుకున్నాను అనమాట. నాకు కొంచెం కొత్తగా అనిపించాయి అనమాట.
కొంచెం ప్లాస్టిక్ టైప్ వచ్చాయి. పైన స్టిక్కర్ లాగా అతికిచ్చారు. ఊడిపోవంట. పెయిర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట అవి. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్లోనే. సో ఇంకా డ్రెస్సెస్ అయితే ఒక చాలా స్టాల్స్ పెట్టారు. బట్ ఇంకా లెంత్ అయిపోతుంది అనేసి నేను ఎక్కువ స్టాల్స్ తీయలేమట. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మీరు విజిట్ చేస్తే చూడొచ్చు కదా ఇంకా అనేసి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా రెడీమేడ్ ప్యాంట్ షర్ట్స్ అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఓన్లీ టాప్స్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట. సిల్క్లో ఉన్నాయి, కాటన్లో ఉన్నాయి. ఎక్కువ కాటన్ ప్రిఫర్లో చేస్తారు కదా, కాటన్ ఉన్నాయన్నమాట. సో ఇట్లా చూసారు కదా సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అనమాట. ఆ మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళకి మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్ కావాలనుకున్న రెడీమేడ్స్ ఉన్నాయి, ఓన్లీ టాప్స్ ఉన్నాయి. ఇటు సైడ్ అంతా కూడా జెంట్స్ షర్ట్స్ ఉన్నాయన్నమాట. ఇది చూసారు కదా నారాయణపేట లంగా జాకెట్ చాలా బాగుంది కదా. సో ఇవన్నీ కూడా దీవాన్ సెట్స్, బెడ్షీట్స్, టవల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. జెంట్స్కి night pants, night suits sets అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేనేత కాటన్ శారీస్ అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అంటే కాటన్లోనే వెరైటీ ఉంటాయి కదా, అట్లా అన్ని కాటన్స్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో వీళ్ళ దగ్గర అయితే ఖాదీ టవల్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి మెటీరియల్. పోయినసారి టవల్స్ నాకు అంత మంచి క్వాలిటీ అనిపించలేదు, కానీ ఈసారి చాలా మంచి క్వాలిటీ పెట్టారనమాట. లాస్ట్ టైం కన్నా ఈసారి కొంచెం టాప్స్ కానీ శారీస్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. చెప్పులు చూసారంటే ఫ్యాన్సీ చెప్పల్స్ ఎంత బాగున్నాయో అసలు. ఒకదాని మించి వర్క్ వచ్చినవి ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, బెల్ట్ వచ్చినవి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. పార్టీ వేర్ కూడా ఉన్నాయన్నమాట. మన పార్టీస్కి వాటికి వేసుకెళ్ళేవి సపరేట్గా ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయి, షూ టైప్ ఉన్నాయి. అట్లా చాలా ఈసారి నాకు చెప్పాను కదా చాలా మంచిగా అనిపించాయి కొంచెం ఎగ్జిబిషన్ ఈసారి పోయినసారి దానికన్నా కూడా. సో ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. టాప్స్ ఒక్కటే ఒక స్టాల్, ఒకటి కాదు ఒక మూడు నాలుగు స్టాల్స్ పెట్టారు. ఇట్లా కలంకారీ వచ్చినవి, ప్లెయిన్ వచ్చినవి, కాటను, సిల్క్ అట్లా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. అంటే చెప్పాను కదా టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. సో నైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. నైటీస్ కూడా ఒక టూ స్టాల్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఒక ఆ స్టాల్ అంతా నైటీసే ఉన్నాయన్నమాట. సో ఇట్లా డిఫరెంట్ ఒక్కొక్క స్టాల్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అలా ఉన్నాయన్నమాట. కలర్స్ జెంట్స్ వాటిలో కూడా అంతే టూ త్రీ స్టాల్స్ పెట్టారు. కార్డ్ అంటే పీసెస్ ఉంటాయి కదా అలా అని, లేదంటే రెడీమేడ్ షర్ట్స్ అలాగా. చూసారు కదా, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఎక్కువ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అండ్ టాప్స్ ఉన్నాయన్నమాట. రెడీమేడ్ సెట్స్ తక్కువ ఉన్నాయి. సో అట్లా లోపలికంతా పోయినసారి ఇంత హెవీగా పెట్టలేదన్నమాట. ఈసారి చాలా లోపలికి కూడా మంచి ఎక్కువ స్టాల్స్ ఉన్నాయన్నమాట. చూసారు కదా, అందుకనే ఈసారి డిజైనర్ బాగా పెట్టారనమాట. సెట్స్ వచ్చేలా మన పాత ప్యూర్ పట్టు జరీ ఉంటాయి కదా, అవి ఇస్తే కూడా ఎక్స్చేంజ్ చేసుకొని మనీ ఇస్తారంట. అది ప్యూర్ అయితే కనుక ఇస్తారంట. అది కూడా ఒక స్టాల్ పెట్టారు ఇక్కడ. ఇట్లా అనమాట. మంచిగా ప్లెయిన్ వచ్చినవి డ్రెస్సెస్ మాత్రం చాలా బాగా నచ్చాయి ఈసారి నాకైతే.
కాటన్ శారీస్ గూడా టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్‌లో ఉన్నాయి. బట్ టూ హండ్రెడ్ అంటే అంత మంచిగా అనిపించలేదు నాకు. కొంచెం ఫైవ్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ అలా పెట్టితే కా కాటన్ శారీస్ చాలా బాగున్నాయన్నమాట. అంటే ఆల్మోస్ట్ అన్ని కాటన్స్ ఉన్నాయి. మంగళగిరి కాటన్ అని అండ్ ఇవన్నీ కాటన్స్ ఉంటాయి కదండీ. మీనా కాటన్ అట్లా వెరైటీ వెరైటీ కాటన్స్ అన్నీ ఉన్నాయి. డ్రెస్సెస్ చూసారా ఎంత బాగున్నాయి కదా! కలర్‌ఫుల్‌గా అంటే లైన్స్ వచ్చినవి, ఫ్లవర్స్ వచ్చినవి అట్లా అన్నమాట. అంటే కోట్ వచ్చిన టైపు అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ అన్నమాట. ఈ స్టాల్ మొత్తం అదే అవే ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్, నైట్ ప్యాంట్స్ ఉన్నాయన్నమాట. సో, సైజులు వారీ ఉన్నాయన్నమాట. అన్ని సైజెస్ ఉన్నాయి. అందరు X L, double X L, S, medium అలా మొత్తం సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో, అదే చెప్పాను కదా! నైటీస్ కూడా కొంచెం స్టార్టింగ్ టూ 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 ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. కానీ కొంచెం ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ పెడితే క్వాలిటీ బాగుంటుందన్నమాట. సో, ఇవన్నీ కూడా బెడ్షీట్స్, దివాన్ సెట్స్ అండ్ టవల్స్ అట్లా ఇవన్నీ ఒక స్టాల్ పెట్టారు. బట్ బాగున్నాయి ఈసారి నాకు కొంచెం మంచి క్వాలిటీ బాగా అనిపించింది. ఇవి చూసారు కదా! మన సోఫాస్ మీద సైడ్ వేసుకుంటారు కదా! అవన్నమాట. వాటిలో కూడా కలర్స్ చాలా చూసారు కదా! ఇవన్నీ కూడా వాటిల్లోనే కలర్స్ అన్నమాట. సో, బాగా కింగ్ సైజ్ అండ్ బెడ్షీట్స్లో కూడా సింగిల్ బెడ్ బెడ్స్ అని, డబుల్ బెడ్ షీట్స్ అని, కింగ్ సైజ్ అని, డబల్ కింగ్ సైజ్ వస్తాయి కదా! పెద్ద బెడ్లకి వాటికి అవి ఉన్నాయన్నమాట. సో, ఇంక ఇటు పక్కకొస్తే ఇంక మనకన్నీ ఫ్యాన్సీవన్నమాట. నెయిల్ పాలిష్‌లు, nail removals and clips, tick tick pins, pluckers, rubber bands అవన్నీ స్టాల్స్ ఒక రెండు, మూడు స్టాల్స్ ఉన్నాయన్నమాట. చైన్స్ వచ్చి మనకి బీడ్స్ వచ్చినవి వస్తాయి కదా! ఆ టైప్ ఉన్నాయి. ఇంకా మనకి ఫ్యాన్సీ వస్తాయి కదా! అవి ఉన్నాయి. మెటల్ టైప్ ఉన్నాయి. చూసారు ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా ఎన్ని టైప్స్ ఉన్నాయో ఇయర్ రింగ్స్ అయితే. ఇంకా ప్లక్కర్స్ అయితే చూసారు కదా! ఎన్ని డిజైన్స్ చిన్నవి, పెద్దవి అలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా షో పీసెస్ అన్నమాట. హ్యాంగ్ చేసుకునేవి. సో, ఆడపిల్లలు ఉండే వాళ్ళకైతే సూపర్ ఉన్నాయి. ఇక్కడ మంచి మంచి టిక్ టిక్ పిన్స్ పిల్లలకి బొమ్మలు వచ్చినవి అలా ఉన్నాయి. చైన్స్ చూసారా కొంచెం ఆహ్, జీన్స్ మీదకి అలా చాలా బాగుంటాయి కదా! అట్లా వెళ్తూ ఉంటే ఒక స్టాల్ ఏమో బట్టలువి, ఒక స్టాల్ ఏమో అలా అలా ఉన్నాయన్నమాట. సో, మీకు నచ్చితే గనుక విజిట్ చేయండి. కొన్నా కొనుక్కున్నా ఒకసారి ట్రిప్పేస్తే మీకు ఎలా ఉన్నాయని తెలుస్తుంది కదా! ఇంకా మేమైతే బయటకొచ్చేసాము. ఇంక నైట్ అయిపోయింది కదా! ఆకలైతుందనేసి. ఇది బెంగుళూరు కేఫే అండి. Vijayawada లో చాలా ఫేమస్. లలితా జ్యువెలరీస్ రోడ్‌లో ఉంటుంది. సిద్ధార్థ కాలేజ్ దగ్గర అనమాట ఇది రెస్టారెంట్. చాలా బావుంటుంది. ఫేమస్ కూడా ఇది. ఆహ్, చూసారు కదా క్రౌడ్ ఎంతుందో. ఏ టైంలో పోయినా కూడా ఏ డే అయినా సాటర్‌డే, సండే అంటూ ఏముండదండి. ఎప్పుడు పోయినా కూడా ఇంతే రష్ ఉంటుంది. బట్ ఏ టిఫిన్ అయినా కూడా చాలా యమ్మీ ఉంటుంది. మొత్తం దొరుకుతాయన్నమాట. నూడిల్స్, ఇడ్లీ, దోస అట్లా టిఫిన్స్‌లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ ఉన్నాయి. బట్ మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత అక్కడ వేడి వేడిగా ఏసిస్తారనమాట. సో, ఇంకా మాకు ఆకలైతుందనేసి ఇంకా ఇక్కడే తినేద్దామనేసి వచ్చేసామనమాట. ఇంక నేను మా అక్క ఆర్డర్ ఇస్తా ఉన్నాము అక్కడ.
ఇంకా నేనైతే మైసూర్ బోండా ఇష్టం అనేసి అది ఆర్డర్ ఇచ్చాను. వేడి వేడిగా వేసిస్తున్నారు. ఒక పక్క ఆకలి అవుతుంది, ఒక పక్క కాలుతుంది. సో మేము తినేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.